Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి కొంచెం వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. నైట్ ఒక వీడియో ఎడిటింగ్ చేసుకునేసరికి టైం పట్టింది అనమాట. ఇంకా నైట్ ఇంకొక వీడియో చేయడానికి టైం కుదరలేదు, అందుకే ఈరోజు మార్నింగ్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్. సో నిన్న వచ్చేసి మార్నింగ్ కంప్యూటర్ మిషన్స్లో 2 బ్లౌజెస్ అయితే పెట్టాను. అలాగే ఇంకా మార్నింగ్ కస్టమర్లు వచ్చిపోతూ ఉన్నారనమాట బ్లౌజెస్ ఇవ్వటానికి, ఇంకా వాళ్ళవి బుక్ చేస్తూ అలాగే పని అంతా చేసుకునేసరికి మధ్యాహ్నం వరకు టైం పట్టిందనమాట. సో మీరు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. నేనైతే చాలా బిజీగా ఉంటున్నా కదా ఈ మధ్య, మీరు కూడా చూస్తున్నారు కదా ఎంత బిజీగా ఉంటున్నానో. ఒక్కదాన్ని అయిపోయాను కాబట్టి బిజీగానే ఉంటుంది. ఇంతకుముందుకైతే పిల్లలు ఉంటుండ్రు కాబట్టి కొంచెం సపోర్ట్గా ఉండేది. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ మిషన్లో ఫ్రంట్ బ్యాక్ ఒక బ్లౌజ్ అయితే వేశాను, దానికి హ్యాండ్స్కి జాయింట్ వేశాను. కరెంట్ పోయింది మిషన్లో పెడదాము అనేసరికి. సరే ఇంకా కరెంట్ పోయింది కదా లైనింగ్లన్నా కట్ చేద్దామని చెప్పేసి కొన్ని బ్లౌజెస్కి లైనింగ్లు అయితే కట్ చేశాను. ఈరోజు వచ్చేటప్పుడు నిన్న మా ఆయన మ్యాంగోస్ తెప్పించారు, చాలా బాగున్నాయి అవి. అవి కొన్ని ఒక పండు కట్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే మాకు డే టైంలో తినడానికి కుదరడం లేదు, నైట్ టైమ్స్ తినాలి అంటే పొట్ట ఫిట్ అయిపోతుంది అనమాట. వెళ్ళి అన్నం తిని మళ్ళీ పండు తినాలంటే పడుకునే ముందు టైట్ అయిపోతుంది. అందుకని ఈరోజు మార్నింగ్ అయితే ఒక పండు అయితే కట్ చేసుకొని తీసుకొచ్చాను అనమాట. ఇంక ఈ శారీస్ అన్నీ కూడా కుచ్చులకు పంపించాలి, దారాలు అవన్నీ తీసి పెట్టాను. అలాగే ఇందులో ఒకటి డిజైన్ కుచ్చులది ఉందన్నమాట. మెటీరియల్స్ ఏ వేద్దాము అని చెప్పేసి మెటీరియల్స్ తీద్దామని చెప్పేసి మెటీరియల్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. షాప్లో అయితే మాత్రం చాలా ఖాళీగానే ఉంటున్నాను అనుకోండి, ఎక్కువ పని అయితే ఉండట్లేదు. ఇంకా ఒక 3-4 మంత్స్ ఇలా భరించాలి, తప్పదు ఇంత ఖాళీగా ఉండటము, మళ్ళీ సీజన్ స్టార్ట్ అయ్యేంత వరకు. ఇంట్లో ఉండే టైలర్స్కి కూడా మోస్ట్లీ బ్లౌజెస్ రావండి ఇప్పుడు అన్ సీజన్లో. ఇప్పుడు షాప్స్లో పెట్టే వాళ్ళకే రావు అంటే ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఆలోచించండి. చాలామంది మేము కూడా ఖాళీగా ఉన్నామక్క, మాకేమైనా వర్క్ ఉంటే చెప్పండి అని చెప్పేసి ఫోన్లు చేస్తున్నారనమాట. నాకు సీజన్లో అయితే ఇవ్వగలను కానీ అన్ సీజన్లో నాకుండే టైలర్స్కి నేను ఇచ్చుకోవాలి కదా. సో కాబట్టి మీకు ఇవ్వాలి అంటే కొంచెం కష్టం అయిపోతుంది నాకు. సీజన్లో అయితే ఎంతమంది టైలర్స్ ఉన్నా నాకు ఇబ్బందిగానే ఉండదన్నమాట, ఎంతమందికైనా ఇవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే బోటిక్ వర్క్ చేయాలి అంటే పెద్ద మిషన్ కంపల్సరీ ఉండాలండి. చిన్న మిషన్ వర్క్ చేసేవాళ్ళు వర్క్ అవ్వదన్నమాట. ఎందుకంటే చిన్న మిషన్లో వచ్చే ఫినిషింగ్కి పెద్ద మిషన్లో వచ్చే ఫినిషింగ్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి.
ఇది చాలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చిన్న మిషన్లో కొంచెం ఆ మిషన్ వెయిట్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అంత ఫినిషింగ్ అయితే ఉండదు. కాబట్టి దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
ఈ మిషన్లో బ్లౌజ్ పెడదామని చెప్పేసి అంటే కరెంట్ పోయింది. కరెంట్ పోతే RRR machine ఆగిపోతుంది. ఇన్వర్టర్ కనెక్షన్కి ఓన్లీ రికోమా కనెక్షన్ మాత్రమే ఇచ్చామన్నమాట. ఇది కరెంటుతోనే నడుస్తుంది, కరెంట్ పోతే అయిపోతుంది. ఇది హ్యాండ్స్ పెడదామని చెప్పేసి జాయింట్ వేసి పెట్టుకున్నాను, కరెంట్ పోయింది. అందుకే ఇంకా కూర్చొని మ్యాంగో కోసుకొని కట్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఎంత తీయగా ఉన్నాయంటే ఇవి అంత తీయగా ఉన్నాయి. ఈ ఇయర్ నేను స్వీట్ పండు తిన్నా అంటే అది ఇదే. మా హస్బెండ్ ఎవరితోనో చెప్పి తెప్పించినాడు. మామూలుగా లేవు అసలు. ఇట్లా తీయగా ఉన్నాయంటే బాగా తినాలనిపిస్తుంది. అదేందో పండు మాగినట్టుగా ఉంటుంది కానీ అట్లా స్వీట్ ఉండదు, ఇట్లా పుల్లగా ఉండదు. ఏందో ఒక రకంగా ఉన్నాయి కొన్ని పండ్లు. ఇక్కడైతే నందికొట్కూర తీసుకున్నవి ఈ సంవత్సరం అసలు తీపి లేవు. ఏమంటే ఇంకా తినాలంటే తినాలన్నట్టుగా తిన్నాం కానీ నామకు వస్తే అదేమో అంటారు కదా అట్లా, అస్సలు స్వీట్గా లేదు. కనుక్కుంటివా?
ఆ?
కనుక్కుంటివా?
ఇచ్చేసాను పట్టు ఫోన్ పట్టు, నువ్వు పెట్టుకో, నేను బయటికి వేస్తా.
ఎక్కడికి?
నేను.
సో ఇంతలోపు జగన్ వచ్చాడనమాట. నేను ఒక చిన్న పని చెప్పింటే ఆ పని చేసి వచ్చేసాడు. ఇంకా తను ఈతకు వెళ్తానని చెప్పేసి చెప్తూ ఉన్నాడనమాట. సమ్మర్లో ఈతకు చిన్నప్పుడైతే భలే పోతుండ్రి మా అన్న వాళ్ళు, నేనైతే ఎప్పుడు పోలేదండి. జగన్ కూడా లాస్ట్ ఇయర్ నుంచి పోవట్లేదు కానీ 10th వరకు అయితే బాగానే పోయినా. 10th నుంచి లేదులేండి, 10th inter first year second ఇయర్లే 9th వరకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయంటే ఫ్రెండ్స్తో కలిసి పోతుండనమాట. ఇక్కడ వచ్చేసి స్విమ్మింగ్కి ఒకటి గచ్చులాగా ఉంటుందంట అండి, పెద్దగా గచ్చు నిండా వాటర్ పట్టి పెడతారంట, దాంట్లో ఈతలు కొడతారని చెప్పేసి అన్నారు. అది మా జగనేమో అంత పొడుగు ఉన్నాడు, అంత పొడుగోడికి గచ్చులో ఏం సరిపోతుంది అబ్బా అని నేను అనుకుంటుంటాను అనమాట. అది ఎంత పెద్ద గచ్చు మరి తెలియదు. సో మొత్తానికైతే తను స్విమ్మింగ్కి వెళ్ళొస్తానని చెప్పేసి అయితే తను వెళ్ళాడు. ఇంకా నేను ఇంతలోపు కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చేసరికి ఇంక ఈ బ్లౌజ్ స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి పెడుతున్నాను. ఇప్పుడు రికోమాలో పెట్టినటువంటి బ్లౌజ్ ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది అది. ఇంకా అది అయిపోయిందంటే కనుక మిషన్ ఆఫ్ చేసేది. ఇందులో మాత్రం ఇది అయిపోయిన తర్వాత ఇంకొక బ్లౌజు పెట్టాలి. ఇది అయిపోయిన తర్వాత ఎందుకు ఇందులో పెట్టొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. నేను ఇందులో ఆల్రెడీ ఆ డిజైన్ సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. రెండు మిషన్స్లోనూ ఒకే డిజైను సేవ్ చేయడం ఎందుకు అని చెప్పేసి నేను చెయ్యను. ఎందుకంటే మనకి సేవ్ ఏమంటారు అది ప్లేస్ ఎక్కువ పట్టుకుంటుంది, కొత్త డిజైన్స్ ఉండని అన్నట్టుగా నేను ఏ మిషన్లో ఉండేదో ఆ మిషన్లోనే పెట్టేస్తూ ఉంటాను అనమాట.
సో చీర కుచ్చులు చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఈ షాప్కి మెయిన్ అట్రాక్షన్ శారీసేనండి. ఈ శారీస్ కనుక మనం పైన వేయలేదంటే మాత్రం అంత లుక్ ఉండదు, అదేదో బోసిపోయినట్టుగా ఉంటదన్నమాట. దానిపైన చీరలు ఉన్నాయంటే షాప్కే కళ వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ 2 ఉన్నాయి, ఫ్రంట్ సైడ్ 5 ఉన్నాయి, 4 ఉన్నాయి కదా. ఇక్కడ మీకు ఇక్కడ ఒకటి కనిపిస్తలేదు, 5 శారీస్ ఉన్నాయి. ఇంక ఈరోజు ఇచ్చి పంపించే శారీస్ వచ్చాయంటే అవి కూడా వేయచ్చు. మోస్ట్లీ ఏమో కస్టమర్ రేపు ఇవ్వాలి అని అన్నారు. ఒకవేళ రేపు కనుక ఇచ్చేదైతే కనుక రేపు వెంటనే తీసుకెళ్ళిపోతారు వాళ్ళు, ఉంచరు. కాబట్టి తీగ మీద వేయడానికి అయితే ఉండదన్నమాట. ఇంకా ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటికి కుందన్స్ అవి అతికించేసేసి ఖచ్చితంగా వీటిని స్టిచ్చింగ్కి అయితే పంపించాలి. చెప్పి పెట్టాను అనమాట. నేను ముందే టైలర్స్కి చెప్పి పెట్టుకుంటాను, మీకు ఇవి ఉంటాయి చూడండి, ఇవి అయిపోయేలోపు మీరు ఏమైనా ఉంటే కుట్టుకోండి అని చెప్పేసి చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా అది అయిపోయింది. అయిపోయినాక నెక్స్ట్ బ్లౌజ్ కూడా స్టార్ట్ చేశాను. అది ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట నేను. కొంచెం అదేమంటారు, మా ఆయన అయిపోయింది అనుకుని వెత్తాడు. ఆ వెత్తడంలో కొంచెం డిజైన్ కన్ఫ్యూజ్ అయింది. మళ్ళీ దాన్ని సెట్ చేసేసరికి 3:16 అయింది. ఇంకొక బ్లౌజ్ పెట్టేసి భోజనానికి అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇది వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ షూట్ చేస్తున్నాను. కొంచెం గాలి లేసినట్టుగా ఉందండి సాయంకాలము, కానీ భలే చల్లగా ఉంది. బయటకు వచ్చేసరికి ఎంత ప్రశాంతంగా అనిపించిందో నాకైతే. బయట భలేగా ఉంది. ఇంకా వర్షాలు స్టార్ట్ అవుతాయి అంటున్నారు, ఏమో ఋతుపవనాలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. వర్షాలు పడితే చాలా బాగుంటుందండి, కొంచెం ఈ హీట్ నుంచి మనం తప్పించుకోవచ్చు అనమాట. ఇంకా జాకోడు ఈ చల్లగా ఉందంటే బయట నుంచి అస్సలు ఇంట్లోకే రాడనమాట, ఇక్కడే కూర్చొని ఉంటాడు. ఇంకా నేను సాయంత్రం లేచి పూజ చేసుకుందాము అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఇంట్లో దీపం అయితే వెలిగిస్తానండి. కాకపోతే ఏంటంటే డిఫరెన్స్, నేను పూజ చేసేది షాప్కి వెళ్ళేది అయితే కనుక 5 నుంచి 5:30 లోపు చేసి వెళ్తాను. ఇంటి దగ్గర ఉంటే 6కి చేస్తాను. ఇంకా నేను గంట కొడుతుంటే ఏమో చేస్తుందని చెప్పి వచ్చి ఎట్లా పనుకున్నాడు చూడండి జాకోడు. ఏమన్నా పెడతానని అన్నం పెడితే తింటలేడు అనమాట. చికెనే కావాలంట ఆ సార్ వాడికి. చికెన్ పెడితే తింటా లేకుంటే లేదని చెప్పేసి అంటే ఈరోజు పొద్దునుంచి ఏం పెట్టలేదు నేను. రొట్టె ఇచ్చి వెళ్ళాను, రొట్టె తిన్నాడు. అన్నం పెడితే అన్నం తినలేదన్నమాట. సరే తినకుంటే మనలే, నీకు కాలితే నువ్వే తింటావని నేను ఊరుకున్నాను. అలిగి ఎట్లా పనుకున్నాడు చూడండి. అన్నం తినడంట, చికెన్ కాలు కావాలంట. వాడు పోతుంటే నేను అడుస్తున్నానని వచ్చి అలిగి పండుకున్నాడు అనమాట వాడు. ఇంకా ఈరోజు కొంచెం పాలున్నాయన్నమాట. స్ట్రాంగ్గానే ఇది తాగుదాం, కాంటినెంటల్ కాఫీ సూపర్ టేస్ట్గా ఉంటదన్నమాట. అయితే ఇందులో పాలల్లోనే కాఫీ పొడి వేసుకొని తాగితే చాలా బాగుంటది, స్ట్రాంగ్గా కూడా ఉంటదన్నమాట. యాక్చువల్గా నేను షాప్ దగ్గర తెప్పించుకొని తాగొచ్చు. చిన్న కప్పుకి ఇస్తాడండి, అది ఇంత చిన్న కప్పు 10 రూపీస్ అంట. ఎలాగో పాలు ఉంటాయి, కాఫీ పొడి ఉంటది, చక్కెర ఉంటది, అన్నీ ఉంటాయి కదండి. జస్ట్ కొంచెం ఒక 5 మినిట్స్ మనది కాదని అనుకుంటే టైము, స్ట్రాంగ్గా మంచి కాఫీ మనమే చేసుకొని తాగొచ్చు కదా. అందుకని చెప్పేసి నేను అక్కడ తెప్పించుకోను. చాలా చిన్నగా ఉంటదండి. టీ గ్లాసెస్ తెలుసు కదా మీకు, ఇంకా అంత చిన్న గ్లాస్ 10 రూపీస్ అంట కాఫీ అయితే. టీ అయితే 6 రూపీస్ అన్నారనమాట. ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర కాఫీ తాగి షాప్కి వెళ్దామని చెప్పేసి కాఫీ అయితే చేసుకున్నాను. ఇంకా తాగి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఫాల్స్లు వచ్చాయి శారీస్కి వెళ్ళి.
పాలు కుట్టడానికి పంపించాను, తీసుకొచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి ఏ కస్టమర్ది ఆ కస్టమర్కి ప్యాకింగ్ చేసి పెట్టేద్దామని చెప్పేసి పెడుతున్నాను. అట్లయితే కనుక నేను లేనప్పుడు కూడా మా హస్బెండ్ కానీ జగన్ కానీ ఉంటే టక్కున వేయడానికి వస్తుంది అనమాట. లేదంటే వాళ్ళు ఎతకాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఈరోజు ఈ ప్లాన్ అయితే వేసాను అనమాట. ఇది బాగుంటుంది కదా, ఏ కస్టమర్ది ఏ చీర అన్నది టక్కున నాకు వీడియో కాల్ చేసినా నేను చెప్తే ఎతకే పని ఉండదు అని చెప్పేసి అనుకొని ఇలా కడుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని బ్లౌజెస్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఇవి వచ్చేసి కట్ చేయాలండి. డిజైన్ బ్లౌజెస్, ప్యాచ్ డిజైన్స్ కావాలి అని చెప్పేసి అన్నారనమాట కస్టమరు. వాటికి సంబంధించి కొన్ని క్లాత్లు అయితే తీసుకున్నారు. అవి నేను కుట్టించి వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది డిజైన్ అన్నది. అవి కట్ చేసి ప్యాకింగ్ చేసి పంపించాలి. లైనింగ్లు వచ్చేసి కట్ చేసి పెట్టేసుకున్నాను మధ్యాహ్నమే. ఇంకా ప్యాచ్ డిజైన్కి సంబంధించిన క్లాత్లు అయితే కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజెస్కి కుందన్స్ పెడదామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. మార్నింగ్ అయిపోయాయి కదా ఇవి నైట్ పంపిస్తానని చెప్పేసి అంటే వీళ్ళకి సంబంధించి పైపింగ్ బ్లౌజెస్ కూడా ఇచ్చారు. అవి కొట్టించిన తర్వాత అవి కుట్టేలోపు ఇవి పెట్టండి అక్క, నేను రేపు మార్నింగ్ తీసుకెళ్తానని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి ఇంకా పెడదామని చెప్పేసి నిన్న నైట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇవి కుందన్స్ పెడదామని చెప్పేసి స్టార్ట్ చేసేలోపు ఒక డౌట్ వచ్చింది నాకు ఇక్కడ.
దారం టైట్ పట్టుకొని ఇక్కడ కింద బాబిన్ దారం వచ్చింది చూడండి, శారీ దారం పోయింది, బాబిన్ దారం వచ్చింది. ఇట్లా వచ్చినప్పుడు వీటిని మళ్ళీ మనం బ్యాక్ అనుకొని వర్క్ని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ శారీ కలర్ వచ్చేటట్లు వేసుకోవాలి. లేదంటే కనుక ఇది గలీజ్గా కనిపిస్తుంది అనమాట. సో హ్యాండ్ అయితే స్టార్ట్ చేశాను, ఇది ఇప్పుడైతే అయిపోదు, రేపు వచ్చిన తర్వాత స్టార్ట్ చేసుకోవాల్సిందే. ప్రజెంట్ అయితే మిషన్ ఆఫ్ చేసేస్తున్నాను.
సో ఏంటి ఆ డౌట్ అంటే, కొంతమంది కస్టమర్స్ కుందన్స్ పెడితే తొడుక్కోరండి, ప్లెయిన్గానే ఉండాలి, మాకు కంప్యూటర్ వర్క్ అంటే కంప్యూటర్ లాగే ఉండాలి అంటూ ఉంటారు. అందుకు డౌట్ వచ్చి కస్టమర్కి కాల్ చేద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. వాళ్ళు ఓకే అంటే పెడదాము, లేదంటే లేదని.
ఇప్పుడు టైం వచ్చేసి 8:45 అవుతుంది. ఇంకా షాప్ క్లోజ్ చేసి ఇంటికి పోదాం అనుకుంటున్నా. ఇది ఈరోజుటి వీడియో. ఇది వచ్చేసి రేపు స్టార్ట్ చేస్తాను, ఓకేనా? రేపు స్టార్ట్ చేస్తే ఇది అయిపోతుంది. నిన్న ఈవినింగ్ బుక్ చేసిన బ్లౌజెస్ అన్నీ కంప్లీట్ ఇది వేసేస్తే ఇంకా కుందన్స్ పెడదామని స్టార్ట్ చేశాను. అంతలోపే కస్టమర్స్ వచ్చేస్తే కుందన్స్ కూడా పెట్టలేదు. రేపు వచ్చి కుందన్స్ కూడా పెట్టాలి. ఇది ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మ నాన్న ఇక్కడికి వచ్చి షిఫ్ట్ అయిపోయినారు. యాక్చువల్గా అక్కడ పెట్టింట అనమాట, పేపర్ కట్ అయిపోయి కింద పడింది. నేను ఎక్కడ పెట్టాలా అనుకుంటుంటే మా ఆయన ఇక్కడ సెట్ చేసినారనమాట. సో అమ్మ స్థానంలో అమ్మ వచ్చి కూర్చుంది. ఇంకా నేను ఎక్కడ కూర్చున్నా అమ్మ నాకెళ్ళే చూసుకుంటుంటుంది అనమాట. సో ఇది ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.